కేటీఆర్ గారు సూటిగా రెండు ప్రశ్నలు అడుగుతున్నా. పరనింద, ఆత్మస్థుతి పరనింద అంటారు, ఆత్మస్థుతి పరనింద అంటారు. ఇలా నీ అంతరాత్మ పరిశీలించుకో. మాట్లాడితే ఎవరైనా హర్షించాలి, మాట్లాడితే నిజమని చెప్పి నిజమే కదా అని చెప్పి అనుకోవాలి. కానీ గింత దుర్మార్గమా, గింత అన్యాయమా, గింత దౌర్జన్యమా, గింత అబద్ధాల కూర అనేటువంటి పరిస్థితి తెచ్చుకోకు, మంచిది కాదు. పదవులు ఉంటాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి, పైసలు ఉంటాయి పోతాయి, కానీ క్యారెక్టర్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఒక మనిషికి మనిషి మాట్లాడితే పర్ఫెక్ట్ మాట్లాడతాడు, నిజం మాట్లాడితే అంటట్టు ఉండాలి. కానీ అవసరాల కోసం ఇలా కుప్పి గంతులేసేటువంటి కల్చర్ నీకు మంచిది కాదు. ఎదగాల్సినటువంటి వయసులో ఉన్నావు, రేపు ఇంకా ఫ్యూచర్ ఉన్నటువంటి నాయకుడుగా ఇట్లాంటి మంచి మంచి కాదు. ఇప్పటికే మీ డాడీ అంటారేమో వారికి ఏమో ఇక అరవై ఏడు అరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఇక ఆయన చరిత్ర లేకపోతుంది. కానీ నీకు అది మంచిది కాదు. ఇలా నువ్వు అనుకుంటున్నావు, ఇవన్నీ తిడతా ఉంటే నీ వందిమా గాథలు కొద్దిమంది నీ సైకో ఫ్యాన్స్ సప్పట్లు కొడుతుండొచ్చు, కానీ మేధావులు కానీ బుద్ధిజీవులు కానీ ప్రజలు మా కానీ హర్షించరు అని చెప్పి మనం చేస్తున్నాయి. ఇలా మమ్మల్ని పట్టుకొని ధనస్వామ్యం కింద జమ కడితే మేము ఇరవై ఏళ్ళు నీతో ఉన్నాం, మేము ఇవ్వాలి కాదండి. మేము పది సంవత్సరాల విద్యార్థి ఉద్యమంలో పనిచేసిన వాళ్ళం. మేము ఓ పదిహేను సంవత్సరాలు కుటుంబం కుటుంబం కోసం ఇంత పని చేసుకొని బతికిన వాళ్ళం. మేము ఎవరి మీద బతికిన వాళ్ళం కాదు. ఇరవై ఏళ్ళు నీ దగ్గరనే పనిచేసాం, గుర్తుపెట్టుకో. మా క్యారెక్టర్ ఏందో, మా కమిట్మెంట్ ఏందో, మా గొప్పతనం ఏందో మీ మీ మీరు ఒకసారి బేరీ చేసుకోండి. మీ దగ్గర ఉన్న వాళ్ళు ఏందో, ఈటల రాజేందర్ ఏందో గుర్తుపెట్టుకోండి. ఈటల రాజేందర్ గురించి మాట్లాడితే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నా. ఈటల రాజేందర్ గురించి మాట్లాడితే మీకు ఇంత పోయే కాలం తప్ప ఇంకో మంచి కాలం అయితే కాదు, గుర్తుపెట్టుకోండి.